హలో అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఊరిలో ఫస్ట్ vlog అన్నమాట ఇది. ఇంకా ఇది మార్నింగ్ టైము. ఇంకా చెట్లు ఏవేవి చెట్లు ఉన్నాయో చూద్దాము, ఇక్కడికి రండి. ఇక్కడ వచ్చేసి కనకాంబరాల చెట్టు, ఇంకా అలోవెరా, ఇంకా వేప చెట్టు అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా చూడండి, ఇవన్నీ అల్లుకుపోయినాయి కలబంద. ఇంకా ఇది దానిమ్మ చెట్టు అన్నమాట. ఇంకా ఇది వచ్చేసి మల్లెపూ చెట్టు. ఇంకా ఇక్కడ అంతా ఫుల్గా కనకాంబరాల చెట్టు వేశారు కానీ అన్నీ ఎండిపోయింది. ఇది గులాబీ చెట్టు కూడా ఎండిపోయినట్టుంది. ఇంకా వర్షం పడినప్పుడు నాటితే కనుక వస్తుంది అనమాట. ఇంకా ఇది వచ్చేసి దానిమ్మ చెట్టు. దానిమ్మ చెట్టుకి పూలు చాలా ఉన్నాయండి, కానీ కాయలు అయితే కాయట్లేదు. మీకు ఏమైనా తెలుసుంటే చెప్పండి. ఇక్కడ చూడండి, నిమ్మకాయ చెట్టు, జామ చెట్టు, ఇంకా మునక్కాయ చెట్టు, ఇంకా సీతాఫలం చెట్టు, ఇంకా మామిడి చెట్టు కూడా ఉంది. ఇవంతా ఈ చెట్లు అంతా ఉందన్నమాట. మునక్కాయ చెట్టుకి మాత్రం కాయలు అయితే వస్తుందన్నమాట, ఇప్పుడిప్పుడే వస్తూ ఉంది. ఇంకా ఇల్లంతా ఇలా పచ్చదనంతో నిండిపోతే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందన్నమాట. నాకైతే ఇలా ఉంటే చాలా అంటే చాలా నచ్చుతుందండి. ఇలా ప్రతి ఒక్క చెట్టు ఇంట్లోనే పెంచుకుంటే ఎంత బాగుంటుందండి, చాలా బాగుంటుందన్నమాట. నాకైతే ఇంకా దాన్ని రోజు చూసుకొని చూసుకొని నాకు చాలా హ్యాపీగా అయితే ఉంటుందన్నమాట. ఊర్లో వాతావరణం ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ పొల్యూషన్ ఉండదు. ఇంకా ఇది మార్నింగ్ 7 గంటలు అవుతుందన్నమాట. చూడండి ఎండ ఎలా వస్తుందో ఇప్పటికే. ఇంకా ఈ ఎండ కూడా చాలా మంచిది కదా, డి విటమిన్ అయితే లభిస్తుంది అనమాట. మేము ఉదయాన్నే టీ పెట్టుకుని అయితే తాగేసాము. తాగేసిన తర్వాత ఇంకా కాసేపు అలా పిల్లల్ని ఆడిపిస్తూ ఇక ఇడ్లీ అయితే పెట్టేసామన్నమాట. ఇంకా నాకు చిన్నోడికైతే ఇడ్లీ అయితే తింటాం మేము. ఇంకా పెద్దోడు వచ్చేసి ఇడ్లీ తిన్నని చెప్పేశాడు. దాని వాడి కోసమే అనమాట దోశ పోసేది. ఇంకా ఒక దోశ అయితే సరిపోతుంది అనేసి ఒక దోశ అయితే పోసిద్దామనేసి వచ్చి పోస్తున్నాను అనమాట. దోశ అయితే పోసేయమని చెప్పాడు. ఓకే, అయినా వాడే తింటాడా అంటే అలానూ తినడు. వాడికి గంటల తరబడి పెడుతూ ఉండాలన్నమాట, అదొకటి. ఇంకా ఇద్దరు వచ్చేసరిగా ఇద్దరికి ఒకేసారి పెట్టి ఒకేసారి నిద్రపుచ్చే లోపల నా పని అయితే అయిపోతుందన్నమాట.
ఇంకా అక్కడైతే వాళ్ళ డాడీ ఒకరిని చూసుకుంటారు కాబట్టి సరిపోయింది. ఇక్కడ ఇద్దరిని నేనే చూసుకోవాలన్నమాట. ఇంకా అమ్మ నాన్న దగ్గరికి ఇప్పుడైతే కొంచెం కొంచెం అలవాటు అయితే అవుతుంది, పోతున్నారనమాట. పిల్లలిద్దరూ టిఫిన్ అయితే తినేశారు, ఇంకా ఆడుకుంటున్నారు. నేను కూడా టిఫిన్ తినేసాను అనమాట. ఇంకా లంచ్కి అయితే ఆ అమ్మ అయితే చేస్తారు. ఆ అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయికి పెద్దోడంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా వాడు ఎత్తుకోవడానికి పిలిచినా కూడా అస్సలు పోనే పోడు, ఆడుకోవడానికి పిలిచినా కూడా అసలు పోనే పోనమాట. ఇంకా అలా అలా కొంచెం అలవాటు అయి మాట్లాడుతూ అలవాటు చేసుకుంటూ కొంచెం అంటే అమ్మాయి దగ్గరికి అయితే పోతాడు, కొంచెం కాసేపు అయితే ఆడుకుంటాడు అనమాట. ఇక్కడ సిగ్నల్ అయితే అందడమే లేదు. అదే షార్ట్స్ అయితే 1 మినిటే కదా, ఇంకా అదైతే తొందరగా అప్లోడ్ అయిపోతుంది. ఈ లాంగ్ వీడియో అప్లోడ్ చేయాలంటే చాలా లేట్ అవుతుంది. అప్పుడప్పుడు అంటే సిగ్నల్ సరిగా రావట్లేదు, ఇంకా దానివల్ల రెగ్యులర్గా అయితే అప్లోడ్ చేయలేకపోతున్నాను.
నీ పేరు ఏం పేరా? అయ్యి బాలాట ఆడదామా? క్రికెట్ ఆడదామా? అయ్యి అన్నమ్మ కొట్టేసావా? అయ్యి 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 అయ్యి.
ఇది ఈవినింగ్ టైం అనమాట. ఇంకా గుడి దగ్గరకు వచ్చి ఆడిపిస్తూ ఉన్నాను. ఇంకా మట్టిలో అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడైతే లోపలే ఉండి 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 ఇంకా ఇక్కడికి వచ్చి బాగా స్వేచ్ఛగా ఆడుకుంటున్నారు అనమాట.
కూర్చో.
చూడండి ఇద్దరు ఎలా ఆడుకుంటున్నారు. ఇంకా అక్కడ అదే గుడి దగ్గర వాళ్ళ పిల్లలు ఉంటే వాళ్ళని చూసుకుంటూ ఆడుకుంటూ ఉన్నారు.
వాడు నోట్లో పెట్టుకుంటాడు వాడు. హలో, அவங்க ஏதோ பார்த்துன்னுக்குறாங்க.